ఈ త్రిలోక్ మహాలక్ష్మి ఇంట్లోకి వస్తాడు అందరూ కూడా కంగారు పడుతూ ఉండటం చూసిన సిఐ త్రిలోక్ వీళ్ళందరికీ విషయం తెలిసినట్టుంది విషయం మహాలక్ష్మి గారికి చెప్పే వరకు నేను కూడా ఓవర్ ఐక్టింగ్ చేయడం మంచిది అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంట్లోకి వచ్చి మహాలక్ష్మి గారు మహాలక్ష్మి గారు అని పిలుస్తూ ఉంటే జనార్దన్ సిఐ త్రిలోక్ దగ్గరికి వచ్చి ఏంటి సిఐ గారు ఇలా వచ్చారని చెప్పి అడుగుతుంటాడు ఐ సారీ జనార్దన్ గారు మహాలక్ష్మి గారు ఎక్కడా అని చెప్పి సిఐ త్రీలోకి అడుగుతుంటాడు సారీ ఎందుకు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు మీరంతా ఏ విషయం గురించి అయితే బాధపడుతున్నారో ఆ విషయం గురించి సారీ చెప్తున్నాను మహాలక్ష్మి గారు ఎక్కడా అని సిఐ మళ్ళీ అడుగుతుంటాడు మేమంతా ఏ విషయం గురించి బాధపడుతున్నాం మీకు తెలుసా సిఐ గారు అని అర్చన అడుగుతుంది నా నోటితో నేను చెప్పడం ఎందుకులే కానీ మహాలక్ష్మి గారు ఎక్కడా అని సిఐ అడుగుతుంటాడు ఏంటి సీఏ గారు మేము ఏ విషయం గురించో బాధపడుతున్నట్టు మీకు ఆ విషయం ఏంటో తెలిసినట్టు పదే పదే అన్నిసార్లు మాకు సారీ చెప్తున్నారు మా చెల్లై మహాలక్ష్మిని అడుగుతున్నారు అని చలపతి అంటాడు చెప్పాను కదా నానోడితో నేను చెప్పడం ఎందుకు కానీ మహాలక్ష్మి గారు ఎక్కడా అని సిఐ అడుగుతుంటాడు ఏంటి సిఐ గారు మహాలక్ష్మి అత్తయ్య కోసం అన్ని సార్లు అడుగుతున్నారు మీరు మా ఇంటికి మహాలక్ష్మి అత్తయ్య కోసం వచ్చారా అని సీత అడుగుతుంది ఈవిడ పేరుకి చదువుకోలేదు కానీ పెద్ద సిబిఐలా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుంది అని సిఐ మనసులు అనుకుంటూ ఉంటాడు అసలు మీరు ఏ విషయం మీద మాట్లాడడానికి వచ్చారు సిఐ గారు అని రామ్ అడుగుతుంటాడు విషయం ఏంటో మీ అందరికీ తెలిసిందే మీరంతా బాధపడుతున్న విషయం గురించి మీకు చెప్పడానికి వచ్చానా అని సిఏ త్రీలోకి అంటాడు ఏ విషయమో చెప్పండి సిఏ గారు అని చెప్పి చాలా అడుగుతుంటాడు జనార్దన్ గారి రెండో భార్య సుమతి గారు చీచి అదే విద్యాదేవి గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి సిఏ త్రీలోకి చెప్పడంతో కుటుంబం అంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు ఇక అప్పుడే సుమతి వచ్చి నేను కిడ్నాప్ అవడం ఏంటి సిఏ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక సిఐ త్రీలో కళ్ళను ఒక్కసారి నలుముకుని విద్యాదేవి వైపు చూసి ఈవిడ ఇంట్లో ఉందంటే నాకు ఫోన్ చేపించింది మహాలక్ష్మి గారా అనవసరంగా మహాలక్ష్మి గారిని కొల్లోపడమని చెప్పి ఆ కిడ్నాపర్స్కి చెప్పానే అని చెప్పి సిఐ త్రీలో మనసులో అనుకుంటూ ఉంటాడు ఏంటి సిఐ గారు పట్టపగలే తాగి డ్యూటీ ఎక్కారా ఏంటి అని సీత అడుగుతుంది అది కాదంటే మీకు ఏదో విషయం చెప్పాలని వచ్చి ఏదో చెప్తున్నాను అని సిఐ త్రీలో కంటాడు ఏ విషయం చెప్పాలనుకున్నారు అని సీత అడుగుతుంది మహాలక్ష్మి గారు ఎక్కడా అని సిఐ అడుగుతుంటే పిన్ని ఉదయమనగా బయటికి వెళ్ళింది ఇంకా రాలేదు అదే కంగారు పడుతున్నాము పిన్ని ఫోన్ కూడా ఇంట్లోనే వదిలేసి వెళ్ళింది అని చెప్పి రామ్ అంటాడు అయితే మహాలక్ష్మి గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తుంటాడు అందరు కూడా షాకింగ్ గా అలానే చూస్తుంటే మహా కిడ్నాప్ అయిందా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు మహాని ఎవరు కిడ్నాప్ చేసినా ఎక్కువసేపు భరించలేవరు లే బావా త్వరగానే వదిలేస్తారు అని చలపతి అంటాడు ఈ టైంలో జోక్స్ చలపతి అని జనార్దన్ అంటాడు మా మహా కిడ్నాప్ అయిందా అని అర్చున అడుగుతుంటుంది అవును మహాలక్ష్మి అత్తయ్య కిడ్నాప్ అయినట్టు మీకెలా తెలుసు సీఏ గారు అని సీత అడుగుతుంది కిడ్నాపర్స్ ఫోన్ చేశారు అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు కిడ్నాపర్స్ మాకు ఫోన్ చేయాలి కానీ మీకు ఫోన్ చేయడం ఏంటి ఒకవేళ చేశారనుకో మీ డ్యూటీని అడ్డు పెట్టుకుని మీ పోలీస్ బెటాలియన్తో వెళ్లి మహాలక్ష్మి అత్తయ్యను కాపాడాలి కానీ మీరు ఇంటికి రావటం ఏంటి అని సీత అడుగుతుంది అమ్మ తల్లి నువ్వు వేసే ప్రశ్నలు నన్ను నా పై ఆఫీసర్లో కూడా అడగలేదు అని చెప్పి సిఏ త్రీలకు అంటాడు సీత విషయం పక్కకు పెట్టండి ముందు అర్జెంటుగా వెళ్ళి మా పిన్ని ఎక్కడ ఉందో తెలుసుకుని మా పిన్నిని కాపాడండి సిఐ గారు అని చెప్పి రామ్ అంటాడు ఎక్కడ ఉన్నారు నాకైతే తెలియదు కానీ వాళ్ళ పేర్లు చెప్పారు ఒకటి పేరు సురేష్ మరొకటి పేరు నరేష్ అంట అని చెప్పి సిఏ త్రీలోకి చెప్తూ ఉంటాడు ఆ ఈడియట్స్ అని జనార్దన్ అంటాడు వాళ్ళు మీకు తెలుసా అని చెప్పి సిఏ త్రీలో జనార్దన్ని అడుగుతాడు ఉదయం ఒక డీల్ కావాలని చెప్పేసి మా ఆఫీస్కి వచ్చారు మేము రిజెక్ట్ చేశామన్న కోపంతో వాళ్ళు అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయారు సిఐ గారు అని విద్యాదేవి సిఐ త్రిలోకి చెప్తూ ఉంటుంది ఆ ఏడియట్స్ కనీసం మనకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సీఐ గారికి ఫోన్ చేయడం ఏంటి అని రామ్ అడుగుతాడు మనం భోజనం చేసేటప్పుడు నాకు ఫోన్ చేశారు రామ్ ఆ ఏడియట్స్ కావాలనే కాల్ చేస్తున్నారని నేనే లిఫ్ట్ చేయలేదని జనార్దన్ అంటాడు అయితే మన ల్యాండ్లైన్కి ఫోన్ చేసింది కూడా వాళ్ళే అయ్యి ఉంటారు జనార్దన్ గారి వైఫ్ ని కిడ్నాప్ చేశాము అన్నారు విద్యాదేవి అత్య ఇంట్లోనే ఉంది కదా అని చెప్పేసి ఫేక్ అనుకున్నాను ఎంత ఘోరం జరిగిపోయిందా అయ్యో అని సీత అంటూ ఉంటుంది డీల్ ఇవ్వలేదన్న కోపంతోనే మహాని కిడ్నాపర్స్ కిడ్నాప్ చేశారంటే ఆపిల్ పండులా ఉండే మహా మహాన్ని చితక బాదుంటారు అని అర్చన అంటుంది అయ్యయ్యో మహాలక్ష్మి అత్తయ్య పరిస్థితి ఎలా ఉందో ఏంటో ఆ కిడ్నాపర్స్ మహాలక్ష్మి అత్తయ్యను ఎంతలా బాధ పెడుతున్నారో ఏంటో ఏంటి భగవంతుడ ఇలా జరిగింది అని సీత అంటూ ఉంటుంది మొన్ననే మహాలక్ష్మి చచ్చి బ్రతికింది ఇప్పుడు బ్రతికి చస్తుందేమో మా మహాపరిస్థితి ఏంటో ఎలా ఉందో అని చలపతి అంటుంటాడు వీళ్ళంతా మహాలక్ష్మి గారి ఫ్యామిలీ మెంబర్సా లేకపోతే ఇంకేమైనా ఇలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు అని సిఏ త్రీలోకి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇప్పుడు ఏం జరిగిందని మీరంతా కలిసి పిన్ని కోసం సంతాప సభ ఏర్పాటు చేసినట్టు మాట్లాడుతున్నారు అని రామ్ అంటాడు సీఏ గారు కిడ్నీపర్స్ మీకు ఎక్కడి నుంచి ఫోన్ చేశారో ట్రేస్ చేయొచ్చు కదా అని రామ్ అడుగుతుంటాడు ట్రేస్ చేయొచ్చు రామ్ గారు అని సిఏ త్రీలోకి అంటుంటే పదండి పిన్ని ఎక్కడున్నా కూడా వెంటనే తీసుకుని వద్దాము అని చెప్పి రామ్ సి త్రిలోక్తో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇదంతా నా వల్లే జరిగినట్టుంది నేననుకుని మహాలక్ష్మిని కిడ్నాప్ చేసినట్టు ఉన్నారు కిడ్నాపర్స్ అని విద్యాదేవి జనార్దంతో చెప్తూ ఉంటుంది అవును నీ వల్లే మా మహా కిడ్నాప్ అయింది అని చెప్పి అర్చన అంటుంది ఈ రోజు మీరు ఆఫీస్కి మా అన్నయ్యతో వెళ్లకుండా ఉంటే ఇలా జరుగుండేది కాదు దీని అంతటికి మీరే కారణం అని గిరి అంటూ ఉంటాడు ఇక చాలా ఆపుతారా మహా కిడ్నాప్ అవ్వటానికి విద్యాదేవికి ఎలాంటి సంబంధం లేదు రామ్ వెళ్ళాడు కదా మహాన్ని సేఫ్ గానే తీసుకు మీరు మీరెవరూ కంగారు పడకండి అని జనార్దన్ అంటాడు ఇక మరోవైపు కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి ఇంటికి ఫోన్ చేశావు ఎటువంటి రెస్పాన్స్ లేదు ఎవరో త్రీలో కానీ ఫోన్ చేశావు అతని దగ్గర నుంచి కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు ఇక నేను చంపటమే నీకు పనిష్మెంట్ అవుతుంది అని చెప్పి మహాలక్ష్మితో అంటూ ఉంటారు భగవంతుడు ఈ టైంలో నన్ను ఎవరు కాపాడతారు అని మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది ఆ దేవుడే నేను కాపాడాలి ఎలా అంటే నిన్ను తన దగ్గరికి తీసుకెళ్లటం వల్ల అని చెప్పి కిడ్నాపర్స్ అంటూ ఉంటారు ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది ఈమెన్ను ఆ దేవుడి దగ్గరికి పంపించే ముందు మరొకసారి చెంపల రెండు బాగా వాయుద్దం అని చెప్పి కిడ్నాపర్లో ఒక అతను అంటూ ఉంటాడు అవసరం లేదు దీన్ని డైరెక్ట్ గా పైకి పంపించడమే కరెక్ట్ ఈ చెంపలు వాంచడం వల్ల మన టైం వేస్ట్ అవుతుంది ఆయన కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు ఇక దగ్గరలో ఒక తాడు ఉంటే ఆ తాడు తీసుకుని మహాలక్ష్మి మెడకు ఉరితాడు వేస్తూ ఉంటారు ఇక మహాలక్ష్మి వద్దు ప్లీజ్ ఏం చేయొద్దు అని ఏడుస్తూ ఉంటుంది ఇక కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి మహాలక్ష్మి మెడకు ఉరితాడు వేస్తారు అప్పుడే డోర్ సౌండ్ వినిపిస్తుంది ఈ టైంలో ఎవరుంటారా అని చెప్పి సురేష్ రమేష్ ఇద్దరు కూడా అనుకుంటూ డోర్ దగ్గరికి వెళ్తారు ఇక రామ్ ఒక తన్ను తనటంతో కిడ్నాపర్స్ ఇద్దరు కూడా కింద పడిపోతారు ఒరే ఈమెను కాపాడడం కోసం వీడొచ్చినట్టున్నారు వీడే కదా ఆఫీస్ లో మన చెంపలు పగలగొట్టి మనమల్ని మెడపట్టి బయటకు వెళ్ళేసింది ముందు వీడిని వేసేద్దాం రా తర్వాత ఈ చంపేద్దాం అని చెప్పి కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు వీళ్ళు నాకంటే రాక్షసుల్లో ఉన్నారే అని చెప్పి మహాలక్ష్మి కిడ్నాపర్స్ చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది పదరా వాడి సంగతి చూద్దాం అని కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి రాముని కొట్టబోతూ ఉంటే రాము వాళ్ళిద్దరితో ఫైట్ చేస్తూ ఉంటాడు ఇక దాంతో కిడ్నాపర్స్ భయపడిపోతారు వీడి దగ్గర ఉంటే కనుక మనం చంపేలా ఉన్నాడు మన ఇద్దరం పారిపోదాం రా అని కిడ్నాపర్స్ పరిగెత్తుకుంటూ బయటకు వస్తారు ఇవాళ నేను అని చెప్పి సిఐ త్రిలోక్ కిడ్నాపర్ స్థాల్పై గండ పెడతాడు మీ వాయిస్ ఎక్కడో అన్నట్టుంది సార్ అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతుంటారు ఇందాకలా ఫోన్లో మాట్లాడిన త్రిలోక్ని నేనే అని చెప్పి త్రిలోక్ అంటూ ఉంటే త్రిలోక్ అంటే మీరా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతుంటారు ఒట్టి త్రిలోక్ కాదురా సర్కుల్ ఇన్స్పెక్టర్ త్రిలోక్ని అని చెప్పి త్రిలోక్ చెప్తూ ఉంటాడు ఇక మహా మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది పిన్ని కంగారు పడకండి పిన్ని నేను వచ్చేసాను కదా మిమ్మల్ని నేను కాపాడుకుంటాను పిన్ని అని చెప్పి రామ్ మహాలక్ష్మి చేతులకు ఉన్న కట్లు వడదీసి మహాలక్ష్మిని బయటికి తీసుకుని వస్తాడు నేను మీరు మమ్మల్ని మోసం చేశారు మీరు తిరులోకని చెప్పి సిఐకి ఫోన్ చేస్తారా అని కిడ్నాపర్స్ అంటూ ఉంటే మహాలక్ష్మి కిడ్నాపర్స్ ఇద్దరు చంపలు కూడా పగలు కొడుతూ ఉంటుంది నన్ను కొలబుడుస్తారా మీ సంగ చెప్తాను రా అని చెప్పి కిడ్నాపర్స్ ఇద్దరు కూడా బాగా కొడుతూ ఉంటుంది సిఐ గారు వీళ్లను కిడ్నాప్ కేసు కింద అరెస్ట్ చేయండి నేను పిన్నిని తీసుకుని ఇంటికి వెళ్తాను అని చెప్పి రామ్మంటూ ఉంటాడు ఇందుకే నాకు ఇప్పటికి కూడా ఒక డౌట్ మీరు జనార్దన్ గారి వైఫేనా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతుంటే ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలరా నేనే జనార్దన్ వైఫ్ని అని మహాలక్ష్మి కిడ్నాపర్స్ని మళ్ళీ కొడుతూ ఉంటుంది మరి ఇంకొక ఆవిడ ఉందన్నారు అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటారు ఆవిడ కూడా జనార్దన్ వైఫేరా అని చెప్పి సిఐ కంటూ ఉంటాడు అంటే ఆయనకి ఇద్దరా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటారు అవును ఆయనకి ఇద్దరు అయినా ఆ విషయాలన్నీ మీకెందుకు పదండి స్టేషన్కి వెళ్దాం అని చెప్పి సిఐ త్రీలోకి అంటుంటాడు పిన్ని మనం ఇంటికి వెళ్దాం పద అని చెప్పి రామంటాడు ఇక మహాలక్ష్మి కాస్త దూరం వెళ్లి వెనక్కి వచ్చి వీళ్లతో నన్ను కొలవబున అని చెప్పారు కదా మీ సంగ చెప్తా ఉండండి అని చెప్పి సిఐ త్రీలోకి వార్నింగ్ ఇచ్చి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుమతి గారు అనుకుని మహాలక్ష్మి గారిని కొలోబం అని చెప్పాను ఇది నా తలకు చుట్టుకుంటే ఏంద్ర భగవంతుడు అని సిఏ త్రీలోకి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇంకా మరోవైపు జనార్దన వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు మహాలక్ష్మి మంచిగా వస్తుందో ఏ కాల్లో చెయ్యో కిడ్నాపర్స్ చేతిలో కొట్టుకుని వస్తుందో అని అర్చన అంటూ ఉంటుంది ఏంటి చిన్నత్తయ్య మహాలక్ష్మి అత్తయ్య కాలు చేయో విరగొట్టుకుంటే మహాలక్ష్మి అత్తయ్య పోస్ట్ మీరు తీసుకుందాం అనుకుంటున్నారని సీత అంటుంది ఆ అదృష్టం మాకెక్కడిది లే బావగారు ఇంట్లో ఒకరిని ఆఫీస్లో ఒకరిని పెట్టారు కదా అని అర్చన అంటుంది అవును అన్నయ్యకు ఇంట్లో ఒకరు ఆఫీసులో ఒకరు అయ్యారని గిరి అంటాడు ఏంటి బావా నీకు ఇద్దరు లేరని బాధపడుతున్నావు అని చలపతి అంటాడు నాకన్నా ఒకరున్నారు నీకు ఆ ఒక్కరు కూడా లేరు కదా బావా అని గిరి అంటాడు ఇలాంటి భార్య ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే అని చలపతి అంటాడు ఇక చాలు ఆపుతారా మహా కనిపించలేదని కంగారు కొంచెం కూడా లేదు ఏంటో గొడవ అని చెప్పి జనార్దన్ అంటారు ఇక అప్పుడే రామ్ మహాలక్ష్మిని తీసుకుని ఇంటికి వస్తాడు మహాలక్ష్మి అయితే వస్తుంది అని సీత అంటుంది ఇక మహాలక్ష్మి మొహం నిండా కూడా దెబ్బలు ఉంటాయి జనార్దన్ పరిగెత్తుకుంటూ మహా ఇప్పుడు ఎలా ఉన్నావు మహా అని చెప్పి అడుగుతుంటాడు చూస్తుంటే అర్థం కావట్లేదు మామయ్య మహాలక్ష్మి అత్తయ్య మొహం చొట్టలు పడ్డ బిందులా ఉంది అని సీత అంటుంది మరి అంత అధ్వానంగా లేదు లే సీత చొట్టలు పడ్డ చొంబులా ఉంది అని చెప్పి అర్చన చెప్తుంది చొట్టలు మాత్రం కామన్ అనమాట చొంబో బిందో అని అంటాడు నేను ఇంత ప్రమాదంలో పడితే మీరంతా కలిసి నాపై జోక్స్ వేస్తారా ఏంటి సీత కిడ్నాపర్స్ ఫోన్ చేసి నా గురించి అడిగితే నువ్వేం చెప్పావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది జనార్దన్ గారి వైఫ్ని కిడ్నాప్ అన్నారు విద్యాదేవి అయితే ఇంట్లోనే ఉంది కదా అని చెప్పేసి ఫేక్ కాల్లోని ఫోన్ కట్ చేశాను అని సీత అంటుంది జనార్దన్ వైఫ్ అంటే విద్యాదేవి ఒకటేనా నేను కాదా ఏంటి రామ్ నువ్వైనా చెప్పు సీతకి అని చెప్పి మహాలక్ష్మి అంటుంటుంది ఏంటి సీత గురించి నువ్వు కిడ్నాపర్స్కి ఎందుకు చెప్పలేదు అని అమ్మ అడుగుతాడు అవును సీత నువ్వు చేసింది తప్పు నీకు విద్యాదేవి గారంటే ఇష్టం అని తెలుసు కానీ మహా అంటే కోపం అని తెలియదు అని చెప్పి జనార్దన్ అంటుంటాడు అంటే పండిపోయిన టమాటాల మహా మొహం అవ్వడానికి కారణం నువ్వే నా సీత అని చెప్పి అర్చన అంటుంది పండిపోయిన టమోటా అనటం అవసరమా అర్చన అని మహాలక్ష్మి అంటుంది చల్లాయి ఇప్పుడు నీ మొహం కుల్లిపోయిన కోడుకుంటు కంటే అధ్వానంగా ఉంది అని చలపతి అంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి